Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూసింది ప్రతి ఆదివారం జరిగే ananthapur ఎద్దుల సంత. ఫ్రెండ్స్, ఈయన రైతు సరైన బేరం లేక ఇంటికి ఎత్తిపోతున్నాడు. మరి ఎవరికైనా కావాల్సింటే ఫోన్ చేసి చెప్పండి. మీ నెంబర్ చెప్పరా? డెబ్బై ఒకటి ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది యాభై రెండు ముప్పై ఎనిమిది ఇరవై ఒకటి. ఏం చెప్పినారు? లక్ష ఇరవై లక్ష ఇరవై వేలతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని బలుతున్నాయి? అది ఆరు, ఇది నాలుగు. బాగా పనికే. రైతు దగ్గర అయితే నమ్మకం ఉంటుంది కాబట్టి ఎవరైనా కావాల్సిన వారైతే నెంబర్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది సరైన ధర లేక వెనక్కి ఇంటికి పోతున్నారంట. ఏమన్నావా? చూసుకోవచ్చు, చిన్న పిల్లోడు కానీ పట్టుకుంటాడు. వ్యాపారస్తుల దగ్గర కంటే రైతు దగ్గర ఒక రెండు వేలు ఎక్కువైనా కానీ రైతు దగ్గర కొనొచ్చు. ఆ, కట్టి కట్టి చూపించావు, కట్టి చూపించావంట పిల్లగాడు.